సాధారణంగా ఓపీడీలో రెగ్యులర్గా మేము చూసే మోకాళ్ళ నొప్పుల గురించి కానీ, ఏదైనా కండరాల నొప్పుల గురించి కానీ, చాలా మట్టుకు ఎక్కువగా ప్రిస్క్రైబ్ చేసే మెడికేషన్ గురించి వాళ్ళు డిస్కస్ చేద్దాం. అదేంటి అంటే collagen అనేది. ఈ కొలాజిన్ని ఎవరికి వాడతాము, ఈ collagen రకాలేంటి, సో ఏ కండిషన్లో ఏది వాడాలి అనేది డిస్కస్ చేద్దాం. నేను మీ doctor Sharath Babu Nilagiri, arthroscopy surgeon in Hyderabad. So రకరకాల పేషెంట్స్ అంటే ఎవరికైనా నొప్పి, దెబ్బ తగలడం వల్ల, ఇంజురీ వల్ల వచ్చే పేషెంట్స్ ఉంటారు. కొంతమందికి క్రానిక్గా చాలా రోజుల నుండి లిగమెంట్ ఇష్యూస్తో వచ్చే పేషెంట్స్ ఉంటారు. కొంతమంది మోకాళ్ళ అరుగుదలతో వచ్చే పేషెంట్స్ ఉంటారు. సో వీళ్ళందరిలో ఏ ప్రాబ్లం ఏంటి అనేది ఎవాల్యుయేట్ చేసి, అరుగుదలనా లేకపోతే లిగమెంట్ ఇష్యూసా, ప్రాబ్లమ్ని ఎవాల్యుయేట్ చేసి దానికి తగ్గట్టుగా మనం మెడికేషన్స్ ఇవ్వాలన్నమాట. ఈ collagen అనేది ఏంటి అంటే కండరాలలో బాండింగ్ పెంచడానికి, అంటే మజిల్స్లో ఉన్న సెల్స్లో బాండింగ్ పెంచడానికి and tendons and bones attachment దగ్గర లిగమెంట్స్ ఎప్పుడైతే అటాచ్ అవుతాయో ఆ బోన్స్ దగ్గర బాండింగ్ పెంచడానికి ఉపయోగపడే టిష్యూ అన్నమాట. సో ఈ collagen మనము ఎప్పుడు యూజ్ చేస్తాం? దీనిలో రెండు రకాలు ఉంటాయి. Type one collagen, type two collagen అనేది ప్రధానంగా మనం ఎక్కువగా యూజ్ చేసేవన్నమాట. ఈ టైప్ వన్ collagen ఏం చేస్తుంది, లిగమెంట్స్లో ఎప్పుడైతే ఇష్యూ ఉందో ఆ లిగమెంట్స్ రిపేర్ అవ్వడానికి ఈ టైప్ వన్ collagen అనేది, ఇప్పుడు collagen డైరెక్ట్గా అక్కడ వెళ్ళి ఏదైతే ligament injury ఉంది, సో దానిలో అక్కడ collagen వెళ్ళి మనం ఓరల్గా తీసుకున్నప్పుడు అది డైరెక్ట్గా వెళ్ళి అక్కడ డిపాజిట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఆ మజిల్ పెయిన్ తగ్గడానికి, మళ్ళీ మజిల్ నార్మల్గా రికవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే కండరాలలో ఇబ్బంది ఎక్కువగా ఉంది, జాయింట్ చుట్టూ ఉన్న కండరాలలో లేకపోతే ఎక్కడైనా ఇబ్బంది ఉంది అంటే టైప్ వన్ collagen అనేది మనం యూజ్ చేస్తామన్నమాట. ఈ టైప్ వన్ collagen ట్యాబ్లెట్స్లో మీరు చూసినట్లయితే చూసినట్లయితే వైటమిన్ సి సప్లిమెంట్ కూడా దానిలో ఇంక్లూడెడ్ ఉంటుందన్నమాట. ఈ type one collagen and vitamin C రెండు కంబైన్డ్గా collagen టిష్యూలో ఫామ్ అవడానికి ఉపయోగపడి మజిల్ని రిపేర్ చేస్తాయి. సో అదేవిధంగా టైప్ టూ కొలాజన్కి వచ్చినట్టయితే ఈ టైప్ టూ collagen అనేది మనకి కార్టిలేజ్ రిపేర్కి ఉపయోగపడుతుంది. ఎవరికైతే అరుగుదల ఉందో వాళ్ళలో టైప్ టూ కొలాజన్ని ప్రిస్క్రైబ్ చేస్తాం. ఈ టైప్ టూ collagen కార్టిలేజ్ని డైరెక్ట్గా అంటే రీజనరేట్ చేయడానికి ఉపయోగపడదు, కానీ ఆ రిపేర్ ప్రొటెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అరుగుదల స్టార్ట్ అయిన ఎర్లీ స్టేజ్లో ఈ టైప్ టూ కొలాజన్ని మనం రెగ్యులర్గా ప్రిస్క్రైబ్ చేస్తాం. వీటితో పాటు గ్లూకోజమనే గ్లూకోజమైన్ అనే ట్యాబ్లెట్స్ అండ్ అదే కాంబినేషన్లో diacerein, glucosamine, diacerein, type two collagen ఇవి మూడు కలిసి ఉన్న ట్యాబ్లెట్స్ని ఆర్థరైటిస్ అరుగుదలకి మనం ఉపయోగిస్తాం. సో మీరు కన్ఫ్యూజన్ ఎక్కువగా లేకుండా మీకు ఈ collagen టాబ్లెట్స్ దేని గురించి ఏది వాడాలనేది మీరు తెలుసుకోవడం చాలా అవసరం. సో ఈ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల నష్టం అయితే ఉండదు. మనం మూడు నెలల నుండి ఆరు నెలల వరకు టైప్ వన్ collagen కానీ టైప్ టూ collagen కానీ రెగ్యులర్గా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం.